Welcome to View Point. జుట్టుకి హెన్నా పెట్టడం చాలా మందికి అలవాటు. దీనివల్ల తెల్ల జుట్టు తగ్గడమే కాకుండా మంచి రంగులోకి మారుతుంది. పైగా జుట్టు కూడా సాఫ్ట్ అండ్ సిల్కీగా మారుతుంది, అందంగా కనిపిస్తుంది. అందుకే చాలా మంది హెన్నా వాడుతుంటారు. రెగ్యులర్ గా హెన్నా పెడితే జుట్టులో వచ్చే మార్పుని మీరే గమనిస్తారు. అయితే అంతా బానే ఉంది, కానీ హెయిర్ కి హెన్నా అప్లై చేస్తే జుట్టు పెరుగుతుందా, ఒత్తుగా మారుతుందా విషయం మీరే తెలుసుకోండి. ప్రెసెంట్ చాలా మందికి ఉండే బ్యూటీ ప్రాబ్లమ్స్ లో హెయిర్ కూడా ఒకటి. Hair loss, thin hair, split ends ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ కి చెక్ పెట్టేందుకు చాలా పరిష్కారాలను వెతుకుతుంటారు. షాంపూలు మార్చడం, కొత్త కొత్త నూనెలు వాడడం, సీరమ్స్ ఇలా. ఇక నేచురల్ గా ట్రై చేద్దాం అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ హెన్నా. హెన్నాలో జుట్టుని బలంగా చేసే గుణాలు ఉన్నాయి. ఇవి జుట్టుకి అప్లై చేస్తే చాలా మంచిది. ఒక్కో వెంట్రుక బలంగా మారుతుంది. దీనివల్ల బ్రేకేజెస్ కూడా తగ్గుతాయి. దీంతో చూడడానికి ఒత్తుగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఈ కారణంగా జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. క్లీన్ అండ్ బ్యాలెన్స్డ్ స్కాల్ప్ కారణంగా జుట్టు పెరుగుతుంది. హెన్నాలో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. దీనివల్ల స్కాల్ప్ హెల్త్ బాగుంటుంది. డాండ్రఫ్, స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. హెయిర్ ఫాలికల్స్ బలంగా మారి జుట్టు పొడుగ్గా పెరిగేందుకు హెన్నా పరోక్షంగా హెల్ప్ చేస్తుంది. హెన్నా డైరెక్ట్ గా జుట్టుని పెంచదు, కానీ దీనిని వాడడం వల్ల జుట్టు రాలడం మాత్రం తగ్గుతుంది. దీనివల్ల జుట్టు బలంగా మారుతుంది. దీంతో స్కాల్ప్ హెల్త్ బాగుంటుంది. దీనిని వాడడం వల్ల డాండ్రఫ్, డ్రైనెస్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. హెన్నాని జుట్టుకి రాయడం వల్ల స్కాల్ప్ పై మసాజ్ అవుతుంది. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. దీంతో హెయిర్ ఫాలికల్స్ కి బలం అంది జుట్టు స్ట్రాంగ్ అవుతుంది. దీనివల్ల డాండ్రఫ్ తగ్గుతుంది, డ్రై స్కాల్ప్ తగ్గుతుంది, స్కాల్ప్ హైడ్రేట్ అవుతుంది, దురద, ఫ్లేకీనెస్, ఇరిటేషన్ తగ్గుతుంది. దీంతో జుట్టు పెరుగుతుంది. జుట్టు పెరగాలనుకుంటే కేవలం హెన్నా ఒకటి రాస్తే సరిపోదు. దీంతో పాటు హెల్దీ డైట్, తగినంతగా hydration, scalp care, balanced hair care routine follow అవ్వాలి. వీటన్నిటి వల్ల జుట్టు పెరగడమే కాదు, స్కిన్ మెరుస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది.